ఈ రెసిపీని నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను. అంటే ఫారినర్స్ ఒక లేడీ కుకింగ్ అంటే చేస్తుంది. నేను ఆవిడని ఫాలో చేస్తూ ఉంటాను, చాలా బాగా చేస్తుంది. అయితే ఆవిడ చికెన్తో చేశారు, కానీ మా ఇంట్లో చికెన్ అలా కూడా ఉండదు కదా, మీకు తెలిసిందే కదా అని చెప్పి అయితే నేను సోయాబీన్తో అయితే ట్రై చేశాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదా నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో. సోయాబీన్ ఇలాగా బరకగా అల్లం వెల్లుల్లిపాయ అలానే కొత్తిమీర ఇవి వేసేసుకుని బరకగా మిక్సర్లో అయితే చేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు, కొత్తిమీర, ఇంకేం వేసుకోకూడదండి. తర్వాత కొన్ని బియ్యం అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం మొత్తం బౌల్స్ అన్నీ చేసేసుకుని దీన్ని స్టీమ్ మీద అయితే ఉడకబెట్టాలన్నమాట. నిజంగా ఎంత టేస్టీగా ఉందంటే మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. అయితే నేను కొన్ని ఎక్కువ చేయడం వల్ల అయితే కొన్ని ఈ విధంగా తినేసాం స్టీమ్ది, కొన్ని ఏమో కొంచెం కార్న్ఫ్లోరులో ఉప్పు వేసి అయితే వాటిని కొంచెం ఫ్రై కింద చేశాను. ఎంతో ఎంతో కదని కొంచెం ఆయిల్ వేసి అయితే ఫ్రై చేశాను. ఆయిల్ పీల్చలేదు, కానీ చాలా బాగుంది టేస్ట్ ఆ విధంగా కూడానే. అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. రెండు చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి. మీ ఒక్క వీడియో వల్ల నా ఛానల్ ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఎంత బాగుందో. మీరు నాన్ వెజిటేరియన్ అయితే దీన్ని చికెన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది వెరీ టేస్టీగా ఉండే రెసిపీ అన్నమాట. దీనికి ఏం పేరు పెట్టాలో కూడా నాకు తెలీదు. మీరు ఎవరన్నా పేరు పెట్టేటట్టయితే కామెంట్ చేయండి పేరుని. Okay, bye.